నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారిని ఓడించడం కోసం అని చెప్పేసి ఎలాంటి స్కెచ్లు వేశారో ఈ వీడియోలో నేనైతే చెప్పబోతున్నాను. సో ఈ వీడియో వినండి. వైసీపీ వాళ్ళు ఏ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం కోసం పనిచేశారనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అసలు ఏమంటే ఇంత పబ్లిక్గా చెప్తారని చెప్పేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు తెలుసు గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ఆ స్థాయిలో పనిచేశారు. ఎందుకంటే ఒక పక్క ముద్రగడ పద్మనాభం, ఇంకో పక్క మిథున్ రెడ్డి, ఇంకో పక్క కన్నబాబు, ఇంకో పక్క వంగ గీత, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి, ఇంకో పక్క ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇలా ఐదు ఆరుగురు పనిచేశారు ఒక్క నియోజకవర్గంలో. మండలాల వారీగా పంచుకొని మరి పనిచేయడం అయితే జరిగింది అన్నట్లుగా నాకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఇప్పుడు నేను ఏం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక వైసీపీ పార్టీ కార్యకర్త అనొచ్చు, లేకపోతే అభిమాని అనొచ్చు. సో ఒక అభిమాని రవి తెలుగు ట్రావెలర్ ఐడియా ఉన్నాడా? సో ఐడియా లేకపోతే ఓకే, రవి తెలుగు ట్రావెలర్ అని చెప్పేసి కొడితే కనుక అతను యూఎస్లో ఉంటాడు. మన తెలుగు వాళ్ళలో అత్యధిక దేశాలు తిరిగింది ఇతనే అనమాట. సో సరే, ఇంకా పెంట గురించి మాట్లాడుకుంటే కనుక అన్వే నా అన్వేషణకి ఇతనికి మధ్య చాలా పెద్ద స్థాయి యుద్ధం అయితే జరిగిందని చెప్పొచ్చు. సో ఇతని గురించి ఇది పక్కన పెడితే, సో అతను ఒక ఇంటర్వ్యూ అయితే తీసుకోవడం జరిగింది ఎవరో ఒక వ్యక్తి చేత. తీసుకున్నప్పుడు అతను ఎవరో రెడ్డి గారు అంట, ఎవరో గౌతమ్ రెడ్డి అంట. సో ఆయన మాట్లాడుతూ మాట్లాడిన మాటలు విన్న తర్వాత చూడండి, అనకూడదు కానీ ఏ స్థాయిలో వాళ్ళు బలుపుని చూపిస్తున్నారో అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ వీడియో. క్లియర్గా చూడండి. ఈ వీడియో క్రెడిట్స్ వచ్చేసి అంటే ఇంటర్వ్యూ తీసుకుంది వాళ్ళిద్దరు కాబట్టి, సో ఇది రవి తెలుగు ట్రావెలర్కి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి అతనికి క్రెడిట్స్ పోతాయి అని చెప్పొచ్చు. సో విషయం ఏంటంటే అతనికి thanks అని చెప్తా ఈ సందర్భంగా, ఎందుకంటే ఇంటర్వ్యూ చేసి నిజాలు బయటకు తీసినాడు కదా. సో అతను అతనికి కూడా తెలియదు అలా మాట్లాడతాడని చెప్పేసి. సో అదే జరిగిందనమాట. సో విషయంలోకి వెళ్తే కనుక ఫస్ట్ ఈ ఆడియో వినండి.
లేదన్న యాక్చువల్ అంత అంటున్నారేమో, అంత అంత లేదన్న.
సరే
యాక్చువల్గా
రవి తెలుగు ట్రావెలర్ అడిగాడు అనమాట, అసలు పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయిలో గెలవడానికి అవకాశం ఉంది పిఠాపురంలో, ఆ కూటమి అధికారంలోకి రావడానికి అవకాశం ఉందని చెప్పేసి అడగడం అయితే జరిగిందనమాట. అడిగిన తర్వాత ఆ గౌతమ్ రెడ్డి అనే అతను అసలు ఎలాంటి సమాధానాలు ఇచ్చాడు చెప్తా కనుక మైండ్ లెగిసిద్ది, అలాంటి సమాధానాలు ఇచ్చాడు.
ఏమంటే పిఠాపురంలో
పోనీ మీ లెక్కలో పవన్ గెలుస్తారా ఓడిపోతారా?
అదిగో పవన్ కళ్యాణ్ గెలుస్తాడని అడిగాడు.
మేబీ గెలిచినా కూడా అంత అంత రాదన్న. ఈవెన్
అదిగో చూడండి, ఫస్ట్ గెలిచినా కూడా అంత రాలేదంటాడు, చివరికి వెళ్ళేపాటికి ఏమంటాడు వినండి. ఫస్ట్లో అసలు పవన్ కళ్యాణ్ గెలవడానికి గెలిచినా కూడా అంతేమి రాదు, అసలు గెలుస్తాడని అడిగిన సందర్భంలో గెలిచినా కూడా అంతేం రాదన్నాడు కదా
పిఠాపురంలో
ఓటు గెలిచినా గెలిచినట్టే బ్రో.
గౌతమ్ రెడ్డి.
అసెంబ్లీలో గెలవడం
ఒక్క ఓటేసినా గెలిచినట్టే,
కాదన్న. ఈవెన్ నేను నేను ఓ గ్రౌండ్ ఫ్యాక్ట్ ఒకటి చెప్తున్నా.
గ్రౌండ్ ఫ్యాక్ట్ అంట. సో ఆ గ్రౌండ్ ఫ్యాక్ట్ ఏ స్థాయిలో ఉంటుందో చూడండి.
ఇక్కడ ఎట్లా అంటే పిఠాపురంలో మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి కొడుకు మిథున్ రెడ్డి ఉన్నాడు కదా,
పిఠాపురం, అవును మిథున్ రెడ్డి,
రాజంపేట రాజంపేట
ఆ మిథున్ రెడ్డి ఆ మిథున్ రెడ్డి రైట్ jagan కి
అది. సో ఇక్కడ అంతా కూడా చక్కబెట్టింది మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి కొడుకు మిథున్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనే పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం కోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా ఈ ఈ గౌతమ్ రెడ్డి అనే వ్యక్తి అయితే చెప్పడం అయితే జరుగుతుంది.
jagan పక్కన మిథున్ రెడ్డి బ్రెయిన్ ఆఫ్ jagan వచ్చి మిథున్
బ్రెయిన్ ఆఫ్ jagan వచ్చేసి మిథున్ రెడ్డి అంట.
రెడ్డి.
Mithun Reddy team five hundred members ఇక్కడ మిథున్ మదనపల్లి నుండి ఈ
అదిగోండి, మదనపల్లి నుంచి పిఠాపురం కాన్స్టిట్యున్సీకి ఐదు వందల మందిని తీసుకొచ్చారంట. ఐదు వందల మందిని తీసుకొచ్చి గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయించారంట, కేవలం పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం కోసం మాత్రమే. సో చూడండి, వాళ్ళ నోటితో చెప్తున్నారు, మదనపల్లి నుంచి దాదాపు ఐదు వందల మంది వచ్చి గ్రౌండ్ లెవెల్లో పనిచేశారట. దీని అందరూ ఈ టీం మొత్తానికి కూడా హెడ్ మిథున్ రెడ్డి అన్నట్లుగా అతను చెప్పే ప్రయత్నం చేశాడు. ఇక
కాన్స్టిట్యున్సీ చిత్తూరు డిస్టిక్కి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ పోయి వర్క్ చేసినారు.
ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్,
అంటే ఒక్కొక్క వార్డుకి ఇద్దరు ముగ్గురు లెక్కన
ఒక్కొక్క వాడికి ఇద్దరు ముగ్గురు లెక్క.
చిన్న చితక నాయకులంతా కొనేసినారు. నీ
చూడండి, పిఠాపురంలో ఉన్నటువంటి చిన్నా చితక నాయకులందరినీ కూడా కొనేయడం అయితే జరిగింది అన్నట్లుగా ఇతని గాడి చెప్పడం అయితే జరుగుతుంది. ఐదు వందల మంది వచ్చారట మదనపల్లి నుంచి. వచ్చి ఏవైతే వార్డులు ఉంటాయో ఆ వార్డు అన్నింటిలో కూడా దాదాపు దాదాపు ఒక అరవై నాలుగు గ్రామాలు ఎన్ని ఉన్నాయి, మరి వాటిలో ఎన్ని ఎన్ని వార్డులు ఉన్నాయో ఏమున్నాయో మనకు తెలియదు. సో మొత్తానికైతే కనుక ఐదు వందల వార్డుల్లో వార్డుకు వచ్చేసి ఇద్దరు మెంబ టూ మెంబర్స్ చొప్పున ఉన్నారంట. అదేవిధంగా ఎవరైతే జనసేన పార్టీ వాళ్ళని ఎవరైతే గ్రౌండ్ లెవెల్ ఉంటారో వాళ్ళందరినీ కొనేశారు అన్నట్లుగా ఇతని యొక్క చెప్తున్నటువంటి మాట. ఇంకా
ఫ్యాక్ట్ మాట్లాడుతాను అన్న, మళ్ళీ దీంట్లో ఇది ఇది ఎట్లా చిన్న
ఫ్యాక్ట్ అంట.
అదే నువ్వేం చెప్పినా నీ ఇష్టం బ్రో, నువ్వేదో చెప్పొచ్చు.
చితక అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, ఒక యాభై మంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వానికి ఒక లెక్క,
అదిగోండి, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కూడా సోషల్ మీడియాలో పనిచేసేటటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, మరి మొన్నటి వరకు పోస్టులు పెట్టారు కదా మనకి, గిరాగిరా తిరుగుతుంది ఫ్యాన్ అని చెప్పేసి, వాళ్ళందరినీ కూడా కొనేశారు అన్నట్లుగా ఆ అబ్బాయి చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది రవి తెలుగు ట్రావెలర్లకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ. మరి ఎంత బాహాటంగా ఎందుకు చెప్పాలనిపించిందో మనవాడికి తెలియదు కానీ గౌతమ్ రెడ్డికి సో చెప్పేశాడు.
వంద మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసామంటే ఒక లెక్క,
వంద మంది ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే కొనేశారంట ఈ ఎలక్షన్స్లో కేవలం పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం.
అట్లా చెప్పి పూర్తిగా అంటే పవన్ కళ్యాణ్ ఏదో జనాలు వస్తున్నారు,
అది పవన్ కళ్యాణ్కి ఏదో జస్ట్ జనాలు అయితే వస్తున్నారు కానీ ఏమాత్రం కూడా ఓట్లేరు అనేది ఈ గౌతమ్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. వైసీపీ పార్టీ అభిమానం అనొచ్చు, లేకపోతే కార్యకర్తగా పనిచేస్తున్నారు నాకైతే తెలియదు కానీ, బట్ ఏంటంటే ఇంత ఇంటర్నల్ సోర్సెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉందంటే కనుక పక్కాగా వీళ్ళకి ఏదో సమ్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే కదా. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు కదా, చాలామంది వస్తున్నారు, ఓడి విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తారని చెప్పేసి చెప్పారు కదా. సో ఇతను చెప్తుంది ఏంటంటే వంద మంది ఇన్ఫ్లుయెన్సర్స్ని వాడారు, ఐదు వందల మంది మదనపల్లి నుంచి వచ్చారు, ప్రతి బూత్లో కూడా లేకపోతే ప్రతి వార్డులో కూడా ఇద్దరు చొప్పున ఉన్నారు చెప్పినటువంటి మాట. ఇంకా
జబర్దస్తులు వస్తున్నారు, యాక్టర్లు వస్తున్నారు, యాక్టర్లు వస్తున్నారు, ఊరికే హంగామా ఉంది అంతే. కానీ
ఆ జబర్దస్త్ యాక్టర్ పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రచారానికి వచ్చింది, అదంతా హంబక్కు, అది జస్ట్ ఏంటంటే షో అప్ అని చెప్పేసి
ఎలక్షన్కి అంతా ఇప్పుడంతా ఆ హంగామాల గింగామాల అంతా పనికిరావు.
పనికిరావు.
ముందులాగా ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ చూసి
కానీ ఇప్పుడు నువ్వు కూడా చెప్తున్నావు కదా, ఇంత చేసినా కూడా పవన్ కళ్యాణ్ పోటాపోటీగా గెలుస్తారని చెప్తున్నావు కదా.
ఇదేనండి.
ఇంత జరిగే
నేను గెలుస్తాడని చెప్పట్లే, నేను గెలుస్తాడని చెప్పట్లే, అందరూ ఆ భ్రమలో ఉన్నాడు,
ఛాన్స్ ఉందా పోనీ? ఛాన్స్ ఉందా?
ఏంటి పవన్ కళ్యాణ్ గారు భ్రమలో ఉన్నాడంట, గెలుస్తాడనే భ్రమలో ఈ జబర్దస్త్ కమెడియన్ యాక్టర్స్ అంతా జస్ట్ హంబక్ అంట, అక్కడ ఏం నడవలేదంట.
అందరూ ఆ భ్రమలో ఉన్నాడు. లాస్ట్కి లాస్ట్కి ఓడిపోతాడు చూడు.
అది మీరు చూడండి, ఫస్ట్లో నేను చెప్పిన గుర్తుపెట్టుకోమని, ఫస్ట్లో ఏం చెప్పాడు, గెలవడానికి అవకాశాలు ఉన్నాయని.
అంత అంత లేదన్న. యాక్చువల్గా ఏమంటే పిఠాపురంలో
పోనీ మీ లెక్కలో పవన్ గెలుస్తారా ఓడిపోతారా?
మేబీ గెలిచినా కూడా.
అదిగోండి, ఫస్ట్లో మేబీ గెలిచిన అంటాడు, చివరిలో గెలవడానికి అవకాశమే లేదంటాడు ఈ గౌతమ్ రెడ్డి. సో ఇదంతా కూడా రవి తెలుగు ట్రావెలర్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూనా లేకపోతే బేసిక్గా అలాగే మాట్లాడుకోవడం జరిగింది. జస్ట్ నార్మల్ చిట్ చాట్ అనుకుంటా, బహుశా తన యూట్యూబ్ ఛానల్లో స్ట్రీమ్ ఇచ్చుకుంటా జస్ట్ చిట్ చాట్ అనుకుంటా. సో దానిలో మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో చూడండి, వైసీపీ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని ఏ స్థాయిలో ఓడించడం కోసం పనిచేశారనేది. ఇది వైసీపీ పార్టీ కార్యకర్త లేకపోతే అభిమాని మాట్లాడినటువంటి మాట. గౌతమ్ రెడ్డి అంటే అతను అతనే చెప్తున్నాడు. నేనైతే నేనే నేను తీసుకొచ్చినటువంటి వీడియో కాదు, ట్విట్టర్లో కూడా ఉంది. అదేవిధంగా ఆయన యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్కి ఇవ్వండి, ఆ ఛానల్లో కూడా నాకు తెలిసి ఉంటుంది మ్యాక్సిమం. అది డిలీట్ చేయకుండా ఉంటే కనుక, లేకపోతే ఇన్స్టాగ్రామ్ లైవ్ ఇచ్చుకున్నాడు, మరి దేనికి ఇచ్చుకున్నాడు నాకైతే తెలియదు కనుక కంప్లీట్గా. బట్ ట్విట్టర్లో అయితే ఈ వీడియో కనుక స్పష్టంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళు చూడండి ఎన్ని రకాలుగా పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ప్రయత్నాలు చేశారు. విష ప్రయత్నాలు, విష ప్రయత్నాలు, విష ప్రయత్నాలు. బట్ అవన్నీ కూడా వర్కౌట్ అవ్వవు, అవన్నీ కూడా వర్కౌట్ అవ్వవు. ఇప్పుడు మదనపల్లి నుంచి ఐదు వందల మంది తీసుకొచ్చినా, వంద మంది ఇన్ఫ్లుయెన్సర్స్ తీసుకొచ్చినా, లేకపోతే నియోజకవర్గాల నుంచి అందరు ఎమ్మెల్యేలను తీసుకొచ్చి వార్డుకు ఒకరు నిలబెట్టినా సరే అక్కడ వర్కౌట్ కాదు. ఎందుకంటే వంగా గీతని అక్కడ గుర్తుపట్టి చివరాఖరికి ఆమె ఓటేయమని చెప్పేసి జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తుకు ఓటేయమని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజానీకం అడుగుతున్నానంటే అర్థం చేసుకోవచ్చు. అక్కడ పిఠాపురం జనం నాకు తెలిసినంత వరకు అమ్ముడు పోవడని అనుకుంటున్నా, అమ్ముడు పోవడానికి అవకాశాలు అయితే లేవు. బట్ ఏంటంటే వీళ్ళు వర్క్ చేసినటువంటి విధానం గురించి ఈ వీడియోలో నేను మాట్లాడాలనుకున్నా. వాళ్ళ నోటి చేత వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి నేను స్పందించాలనుకుంటున్నాను. సో అసెంబ్లీలోకి chandrababu వెళ్ళినా ఇబ్బంది లేదు, నారా లోకేష్ వెళ్ళినా ఇబ్బంది లేదు, ఎవరు వెళ్ళినా ఇబ్బంది లేదు. కానీ పవన్ కళ్యాణ్ అడుగు పెడితే మాత్రమే వీళ్ళందరికీ భయం. పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు. అడుగు పెడితే కనుక బ్యాండ్ బజా భరత్ మోగడం మాత్రం పక్కా అనేది వీళ్ళకి స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే చివరాఖరికి లాస్ట్ రోజున అటు ఆయన పులివెందుల్లో లేడు, ఇటు ఉత్తరాంధ్రలో లేకుండా పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గం పిఠాపురంకి వచ్చి అక్కడ వంగా గీతను డిప్యూటీ సీఎం చేస్తానని చెప్పేసి అప్పటికప్పుడు హామీ ఇచ్చుకున్నటువంటి పరిస్థితి. ఎంతమంది పనిచేశారు? మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ముద్ర ముద్రగడ పద్మనాభం, తర్వాత వంగా గీత, తర్వాత దాడిశెట్టి రాజా, కన్నబాబు, వీళ్ళందరూ కూడా పనిచేశారు ఆ నియోజకవర్గంలో ఒక్కడిని ఓడించడం కోసం అని చెప్పేసి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇంతమంది పనిచేశారు ఆ ఒక్కడిని ఓడించడం కోసం అని చెప్పేసి. ఈ రోజు నిజాలు బయటకు వచ్చినాయి. గౌతమ్ రెడ్డి అనే వ్యక్తి బయటకు వచ్చి ఆ ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఓడించడానికి మదనపల్లి నుంచి ఎంతమంది దిగారు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంతమందిని దించారు, Mithun Reddy Jaganmohan Reddy right hand plus brain ఎంతలా పనిచేశాడు అన్నిటి గురించి బయటికి చెప్పడం జరిగింది. సో చూడండి, ఒక్కడిని ఓడించడం కోసం ఎన్ని రకాల విశ్వ విష ప్రయత్నాలు చేశారనేది.